ఈ రాత్రికాల సమయంలో ప్రభు పాదముల చెంత ఇంతవరకు చక్కగా పాటలు పాడి స్తుతించి ప్రార్థించి దేవాది దేవుని నామమును ఘనపరిచి కొనియాడి దేవుని సన్నిధిలో ఇట్టి విధంగా ఒక చక్కని ఆరాధన, ఒక చక్కని సహవాసం, ఒక చక్కని దేవునితో మంచి బంధాన్ని మనకి ప్రభువు కలుగు చేసినందుకు మనము దేవునికి ఏమి చెల్లించాలి అని అంటే మనము దేవునికి ఏమి కూడా చెల్లించలేము. అనేక మంది భక్తులు దేవుని సన్నిధిలో దేవుని సన్నిధికి వచ్చినప్పుడు తను చేసిన మేలులకు అనేక మంది భక్తులు, దావీదు మహారాజు కూడా రక్షణ పాత్రను చేతపట్టుకొని నేను దేవునికి కృతజ్ఞత వందనాలు చెల్లించాలి, నేను చెల్లిస్తూ ఉంటున్నాను, నాకు దేవుడు చేసిన మేలులకు నేను దేవునికి ఏమి చెల్లించాలి, ఏమి అర్పించాలి అని చెప్పి ఆ విధంగా ఆ చేసిన మేలును బట్టి దేవుని సన్నిధిలో చక్కగా ఆ భక్తుడు దేవుణ్ణి ఆ విధంగా స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటున్నాడు. ఈరోజు కూడా ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ప్రభు పాదముల చెంత కృతజ్ఞతా భావాన్ని మనము కలిగి ఉండాలి. కృతజ్ఞతా భావాన్ని మనము కలిగి దేవుని సన్నిధిలో ఉండాలి. మనకు దేవుడు ఏం చేశాడో, మనము దేవుని ద్వారా ఎటువంటి ఆశీర్వాదాలు మనము మన బిడ్డలు, మన కుటుంబాలలో, మన పనిపాట్లలో, కార్యాలు, కార్యక్రమాల్లో ఏ విధంగా మన జీవితంలో దేవుడు సహాయం చేస్తూ వచ్చాడో ఇవన్నీ మనము దేవుని సన్నిధిలో మనము జ్ఞాపకం చేసుకొని మనము దేవునికి మనస్ఫూర్తిగా మనము వందనాలు చెల్లించ బద్దులమై ఉన్నాం. ఎన్నోసార్లు కొంతమంది వ్యక్తులు చేసే పని ఏంటంటే, నాకు దేవుడు ఆ మేలు చేస్తే, నాకు దేవుడు అరిస్తే, అది కలుగు చేసినట్లయితే, నేను దేవుని ద్వారా ఇది అది పొందుకుంటే నేను ఆయన సన్నిధికి వెళ్తాను, నేను ఆయన సన్నిధి సమీపిస్తాను అని ఆ విధంగా మొక్కుబడిగా దేవుని సన్నిధిలో చాలామంది వ్యక్తులు ఆ విధంగా వాగ్దానాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ దేని కొరకు అని మనం చూసినట్లయితే దేవుడు చేసిన మేలుకు కృతజ్ఞతగా, దేవుడు చేసిన మేలుకు ప్రతిగా మనము దేవునికి ఏమి అర్పిస్తున్నాం? అర్పించాలంటే విరిగి నలిగిన మనస్సు కలిగి మనము దేవుని సన్నిధికి వెళ్ళి కృతజ్ఞత పూర్వకంగా మనము దేవునికి నమస్కరించుకోవడం, మనము దేవునికి ప్రమాణము చేయటం, మనము దేవుని సన్నిధిలో సాగిలపడి సాష్టంగా మనం ప్రభు సముఖంలో నమస్కరించి మనము దేవుని పాదములు మనము పట్టుకొనటం. ఇంతవరకు మన జీవితంలో దేవుని ద్వారా ఎటువంటి ఆశీర్వాదాన్ని, దీవెన మనము పొందలేదండి, మేము పొందలేదండి, మాకు దేవుడు ఏ మేలు చేయలేదు అని చెప్పగలిగిన వ్యక్తులు ఈ రోజున ఒక్కరు కూడా ఈ స్థలంలో లేరు, ఈ స్థలంలో లేరు. ఎందుకంటే దేవుడు ఏదో ఒక మేలు మన జీవితంలో మనకి ప్రభు కలుగు చేస్తాడు. నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు వారమంతా కాపాడాడు. నిన్ను నీ కుటుంబాన్ని ప్రభు ఈ దినమంతా కాపాడి ఉన్నాడు.
నిన్ను నీ కుటుంబాన్ని ప్రభు ఈ మాసమంతా కూడా దేవుడు కాపాడి ఉన్నాడు. ఎన్నో విపత్తుల్లో, ఎన్నో ఇబ్బందుల్లో, ప్రమాదాల్లో, నష్టాల్లో, కష్టాల్లో, అవమానాల్లో, కన్నీళ్ళలో, కడగండ్లలో నిన్ను ప్రభు తప్పించి ఈ విధంగా దేవుడు ఈ దినాన్న ఉంచగలిగాడు అని అంటే అది కేవలము దేవుని కృప మహాదైశ్వర్యం, దేవుని కృప మహాదైశ్వర్యం. కనుక క్రైస్తవుడు ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో కృతజ్ఞతా భావాన్ని కలిగి మనం ఎప్పుడు కూడా మనము ఉండాలి. ఈ దినం ఎందుకు ఈ మాసాంతరపు కూడుకులో ఈ విధంగా మనం చేరి మనము దేవునికి మహిమ చెల్లించాలి అని అంటే, మనము అప్పుడప్పుడు మనము దేవుని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. కొంతమంది దేవుని జ్ఞాపకం చేసుకున్నారు. కొంతమందికి దేవుడు శ్రమల్లో, నష్టాల్లో, కష్టాల్లో జ్ఞాపకం వస్తూ ఉంటాడు. కొంతమందికి దేవుడు ఏదో పెద్ద విపత్తులో, పెద్ద ఉపద్రవాల్లో దేవుడు వాళ్లకు జ్ఞాపకం వస్తూ ఉంటాడు. అయితే ఈ దినాన్న మనుషుడు దేవుణ్ణి అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకోవాలా, లేకపోతే మనుషుడు దేవుణ్ణి ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలా అని మనం ఆలోచన చేసినట్లయితే, ఈ రోజున దేవునికి మనం వందనాలు చెల్లించే ఈ ప్రక్రియ, ఇటువంటి కృతజ్ఞతా భావం సంవత్సరానికి ఒక్కసారి కాదు, ఏదో సంవత్సరాలకు ఒక్కసారి కాదు, మనుషుడు ఎప్పుడు కూడా ప్రతిరోజు అటువంటి భావాన్ని కలిగి మనము జీవించాలి. మనం ప్రతిరోజు మనము సంఘముగా కూడుకోలేం కనుక, మనము ప్రతి క్షణము కూడా సంఘముగా మనము కలిసి రాలేము కనుక, కనీసం నెలకి ఒక్కసారైనా సరే దేవుని సన్నిధిని సమీపించాలి, ఆయన పాదములు పట్టుకోవాలి, ఆయన సముఖానికి వెళ్ళాలి, నేను నా ప్రభు దేవునితో సహవాసం చేయాలి అని ఒక వ్యక్తి ఈ మంచి ఉద్దేశాన్ని కలిగి ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో అటువంటి భావాన్ని మనము కలిగి జీవించాలి. మనము ప్రతిరోజు చెల్లించలేం, సంవత్సరానికి ఒక్కసారి మనము చెల్లించలేము దేవునికి కృతజ్ఞతలు. కనీసం నెలకు ఒక్కసారైనా సంఘముగా అందరూ సమకూర్చబడి ఆ దేవుని మందిరానికి వచ్చి నీ జీవితంలో, నీ జీవితంలో, నీ జీవితంలో దేవుడు ఏం చేస్తాడో నువ్వు చెబుతూ ఉంటే, అనేక మంది వింటూ ఉంటే, నువ్వు సాక్ష్యాన్ని చెబుతూ ఉంటే, అనేక మంది వినుతూ ఉంటే, ఆ వినుచున్న వ్యక్తులు, ఆ చెబుచున్న వ్యక్తుల ద్వారా దేవునికి ఎంత మహిమ కలుగుతుందో. పలానా తమ్ముడు దేవుని ద్వారా ఈ ఆశీర్వాదాన్ని పొందుకున్నాడా, పలానా అక్క దేవుని ద్వారా ఇటు అద్భుతాన్ని కలిగి జీవించిందా, పలానా అన్న, పలానా తమ్ముడు, చెల్లి, అక్క ఎంత మంచి ఆశీర్వాదాలు పొందుకున్నారా అని చెప్పి వారు చెప్పబడుతూ ఉంటున్నప్పుడు దేవునికి మహిమ కలుగుతుంది. అదేవిధంగా మనము విని మనము దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నప్పుడు కూడా దేవునికి మహిమ కలుగుతుంది, దేవునికి మహిమ కలుగుతుంది. అందుకనే భక్తుడు అంటాడు కదా, మాకు కాదు యెహోవా, మాకు కాదు, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీ నామమునకే చెల్లాలి, మీ నామమునకే చెందాలి, అవి మీకు మాత్రమే కలగాలి అని చెప్పి అనేక మంది భక్తులు దేవుని సన్నిధిలో ఆ విధంగా చేసిన ప్రార్థన, చేసిన మనవులు, విజ్ఞాపన, విన్నపాలు ఇవన్నీ కూడా దేవుని సన్నిధిలో ఆ విధంగా మనం చూస్తూ ఉంటాం. మనము ఎందుకు దేవునికి పదే పదే మనము వందనాలు చెప్పాలి?
మనము దేవునికి ఎందుకు ఆ కృతజ్ఞత భావాన్ని మనము కలిగి ఉండాలి అని మనం ఆలోచన చేసినట్లయితే, ఒక వ్యక్తి తన జీవితంలో పొందుకున్న ఈ మేలుకు దేవునికి ఒక వ్యక్తి కృతజ్ఞత చెప్పగలిగితే, ఆ కృతజ్ఞత చెప్పిన వ్యక్తి యొక్క జీవితంలో దేవుడు మరొక సహాయం చేయటానికి, మరొక కార్యాన్ని చేయటానికి, మరొక అద్భుతాన్ని దేవుడు తన జీవితంలో చేయటానికి దేవుడు మన పట్ల ఇష్టాన్ని కలిగి ఉంటాడు. దేవుడు మన పట్ల ప్రేమను కలిగి ఉంటాడు. దేవుని మన పట్ల ఆసక్తి కలిగి ఉంటాడు. అనగా దేవుని యొక్క మనస్సును ఒక వ్యక్తి సొంతం చేసుకునడానికి ఈ కృతజ్ఞత. దేవుని ద్వారా ఒక వ్యక్తి పదే పదే ఆశీర్వాదాలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చూడడానికే ఇటువంటి కృతజ్ఞత. ఈ కృతజ్ఞత భావం ఎవరైతే దేవుని ద్వారా పొందుకుంటారో ఆ పొందుకున్న వ్యక్తులు, ఆ పొందబడిన వారు మన జీవితంలో కార్యాలు చేస్తున్న ఆ దేవుడు కూడా ఎంతో సంతోషించి మన జీవితంలో దేవుడు మరొక కార్యాన్ని చేయటానికి ఆయన మన జీవితంలో ముందుకు వస్తూ ఉంటాడు. దేవుని ప్రజలు ఇజ్రాయేలీలు, యూదులు, యూదా జనాంగం ఐగుప్తులో ఉన్నప్పుడు వారు చేసిన మొర, వారి విన్నపించిన విజ్ఞాపన, వారు ఆలాపన, వారి ఆర్తనాదాలు, వారి రోదన, వారి శోక సముద్రం, ఇవన్నీ దేవుడు చూసి ఆ ప్రజలు 430 ఏండ్లు దేవుని సన్నిధిలో మొరపెట్టారు. దేవా, ఈ బాధ పడలేకపోతూ ఉంటున్నాం, ఈ కష్టం పడలేకపోతూ ఉంటున్నాం, ఈ పని చెయ్యలేకపోతూ ఉంటున్నాం, ఈ బరువు భారం భరించలేకపోతూ ఉంటున్నాం, మీరు మాకు ఎప్పుడయ్యా విడుదల కలిగిస్తారు, మా జీవితాలకు ఎప్పుడయ్యా విమోచన ఉంది అని చెప్పి చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు కూడా అనేక మంది దేవుని సన్నిధిలో నిట్టూర్పులు విడిచారు, నిట్టూర్పులు విడిచారు, నిట్టూర్పులు విడిచారు. మూలుగు శబ్దం దేవునికి వినబడే విధంగా అనేక మంది ప్రజలు ఆ విధంగా దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేస్తూ వచ్చారు. అయితే ప్రార్థన వినే దేవుడు, మనుషుని మనసును అర్థం చేసుకునే ఆ దేవాది దేవుడు మనుషుని జీవితంలో మనుషుని బాధను అర్థం చేసుకొని దేవుడు కార్యాన్ని జరిగించలేదనంటే లేదు లేదు, ఆయన జరిగించాడు, ఆయన జరిగించాడు. ఎక్కడో మోసే దేవుని సన్నిధిలో మిద్యాను అరణ్యంలో మందన మేపుకుంటూ ఉంటున్నప్పుడు మండుచున్న పొదలో దేవుడు మోసేతో మాట్లాడడం ప్రారంభించాడు. ఎవరి గురించి, ఎవరి కొరకు, ఏమని అని మనం చూడగలిగితే, తన ప్రజలు ఐగుప్తు దేశంలో పెట్టిన ఆ మొర ఆ దేవుడు విని ఒక వ్యక్తిని పంపించాలి అని దేవుడు ఆలోచన కలిగి ఆ మిద్యాను యొక్క అరణ్య ప్రాంతంలో మందన మేపుకొనుచున్న ఆ మోసేతో దేవుడు మండుచున్న పొదలో నుండి మహిమ కలిగిన దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు.
ఆయన ఎవరి గురించి మాట్లాడాడు అని మనం ఆలోచన చేయగలిగితే, తన ప్రజలు ఏ దేశంలో అయితే మగ్గిపోతూ ఉంటున్నారు, ఏ ప్రాంతంలో అయితే మగ్గిపోతూ ఉంటున్నారు, ఏ జనాంగం అయితే శ్రమ పడుతూ ఉంటున్నారో ఆ విషయంలో దేవుడు వారి మొర విని దేవుడు మోసేతో మాట్లాడడం ప్రారంభించాడు. అనగా దేవుడు ఎంత గొప్పవాడో. నిజంగా ఎన్నోసార్లు మనం అనుకుంటాం, ఇంత ప్రయాసపడి కష్టపడి నేను దేవుని సముఖంలో ప్రార్థన చేస్తున్నాను, ఉపవాసం ఉంటున్నాను, కడుపును కాల్చుకుంటూ ఉంటున్నాను, శరీరం క్షీణించిపోతూ ఉంది, నేను దీనావస్థలోనికి వెళ్ళిపోతూ ఉంటున్నాను, నేను ఇన్నేళ్ళు కడుపు మార్చుకొని కన్నీరు కార్చి దేవుని సముఖంలో చేసిన ప్రార్థన ప్రభు వినలేదా? ప్రభు జవాబు ఇవ్వడా? నిజంగా ప్రభు నా ప్రార్థన వింటున్నాడా అని మీరు ఆలోచన చేయగలిగితే, వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఆయనకు చెవులున్నాయి, ఆయన వినే దేవుడైనా. ఆయనకు కండ్లు ఉన్నాయి, చూసే దేవుడైనా. ఆయనకు మనస్సు ఉంది, నీ బాధను నీ స్థితిగతులు అన్నీ కూడా అర్థం చేసుకునే దేవుడైనా. ఒక మనుషుడు ముందు ఒక మనుషుడే బాధపడుతూ శ్రమపడుతూ కన్నీరు కార్చి తన బాధను చెప్పుకుంటూ ఉంటున్నప్పుడు, ఒక మనిషి కష్టానికి మనుషుడే మారిపోతూ ఉంటున్నప్పుడు, మనసు ఉన్న దేవుడు మారడా? మనసు ఉన్న దేవుడు స్పందించడా? మనుషులు చేసిన మనసు ఉన్న మహనీయుడు మనసు మారదా? తప్పనిసరిగా మారుతోంది, మారుతోంది. అయితే ఆ ప్రజల పట్ల దేవుడు ఎంత అద్భుతాన్ని చేశాడు. 430 ఏండ్ల తర్వాత దేవుడు మోసేతో మాట్లాడి, మోసేకు దేవుడు ఆజ్ఞాపించి, మోసేను దేవుడు పిలిచి సిద్ధపరిచి ఐగుప్తు దేశానికి పంపించిన తర్వాత ఐగుప్తులో దేవుడు మోసేను ఘనపరిచి, మోసే ద్వారా అనేక మంది ప్రజలు విడిపించబడి పరమ కనానుకు వెళ్ళే ఆ ప్రక్రియలో ఆ మార్గంలో అనేక మంది ఉన్నప్పుడు ఆ ప్రజలు మోసేని వెంబడిస్తూ అనేకమైన ప్రయాణాలు చేసుకుంటూ వచ్చారు. ఆ ప్రజలు అనేకమైన ప్రయాణాలు చేసుకుంటూ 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 వచ్చినప్పుడు అక్కడక్కడ ప్రజలు ఆగిరి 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 అని దేవుని వాక్యములో మనం చూస్తాం. ఆగిన ప్రజలు సాగిపోతూ వెళ్ళిపోయారు, ఆగిపోయారు, సాగిపోయారు. ఆగి సాగిన ప్రజలలో ఏముంది అని మనం ఆలోచన చేసినట్లయితే, ఒక స్థలానికి వచ్చినప్పటికీ ఆ ప్రజలు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటున్నారు. ఎర్ర సముద్రం ఎదురుగా ఉంది, ఫరో సైన్యం వెనుక తరుముకుంటూ వస్తున్నారు. ఆ తరుముకుంటూ వస్తున్నప్పుడు ఎంత బలము కలిగిన ప్రజలు, ఎన్నుకున్న ప్రజలు, 430 ఏండ్లు దేవునితో మాట్లాడే అనుభవాన్ని కలిగిన ప్రజలు, 430 ఏండ్లు దేవుని సముఖంలో దేవుని దగ్గర ఏ విధంగా బ్రతిమలాడి ప్రార్థన చేసి పొందుకోవాలో ఏమని అనుభవం కలిగిన ప్రజలు. వాళ్ళు చేసే పని ఏంటంటే, వాళ్ళు మోసే మీద సనుగుకున్నారు, మోసే మీద సనుగుకున్నారు. ఏమనో తెలుసా? మాకు ఐగుప్తు ప్రాంతంలో సమాధులు లేవా? మాకు ఐగుప్తులో మాకు ఆహారం లేదా?
ఈ స్థలానికి మమ్మల్ని తీసుకొని వచ్చి మోసే చంపాలని చూస్తున్నాడా? శ్రమకు అప్పగించాలని చూస్తున్నాడా? ఫరో ఖడ్గానికి ఆహుతైపోయే విధంగా చేస్తాడని చెప్పి అనేక మంది ప్రజలు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నారు. అనగా అర్థం ఏంటంటే, దేవుని ప్రజలు ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు దేవునితో సహవాసం చేసిన ప్రజలు దేవుని సముఖంలో వాళ్ళ యొక్క అనుభవం, వారి యొక్క శక్తి, పరిపూర్ణత, నైపుణ్యత, వారికి దేవుని మీద ఉన్న ఆ శక్తి సామర్థ్యాలు, ఆ బలం, దేవుని మీద ఆధారపడే విధానం వాళ్ళకి ఎంత ఉంది అని మనం చూడగలిగితే వాళ్ళ అనుభవాలు కొన్నే, వాళ్ళ అనుభవాలు కొన్నే. వారు దేవుని కొరకు ఎన్నో ఏళ్ళు జీవించారు, కానీ వాళ్ళు కలిగిన అనుభవాలు మాత్రం, వారు కలిగిన విశ్వాసం మాత్రం, వారు కలిగిన భక్తి మాత్రం, వాళ్ళు కలిగిన తెలివి, బలము, జ్ఞానం మాత్రం, ఇవన్నీ దేవుని సముఖంలో చాలా చిన్నవి, చాలా కొద్దిపాటివి, చాలా తక్కువ, చాలా అల్పం స్వల్పంగా వారి జీవితంలో మార్చబడిపోయింది. అనగా అర్థం ఏంటంటే, దేవుడు కష్టపడి ఐగుప్తు ప్రాంతం నుంచి వారు విడిపించబడే విధంగా దేవుడు చేసి ఐగుప్తును దాటి వచ్చిన తర్వాత వాక్యం అంటున్న మాట ఏంటంటే, వారిలో కృతజ్ఞత లేని ప్రజలు, మీరు బాగా వినాలి, వారిలో కృతజ్ఞత లేని ప్రజలు, ఆ కృతజ్ఞత భావం లేనటువంటి వ్యక్తులు అరణ్య ప్రాంతంలో ఆకులు వలె రాలిపోతూ వచ్చారంట. ఆకులు వలె రాలిపోతూ వచ్చారంట. కృతజ్ఞత లేని ప్రజలు అనేక మంది కనాను విడిచిపెట్టి మోసే నాయకత్వంలో కనాను మార్గంలో ఉన్నారు. కృతజ్ఞత లేని ప్రజలు ఐగుప్తుని విడిచిపెట్టారు, ఫరోని విడిచిపెట్టి వచ్చారు, ఐగుప్తును దాటుకుంటూ వచ్చారు, కనాను ప్రయాణంలో ఉన్నారు. వాళ్ళు కనాను ప్రయాణంలో ఉన్నప్పటికీ కూడా దేవుని సముఖంలో వాళ్ళకు ఏమీ లేదు అని మనం చూడగలిగితే వారి జీవితంలో కృతజ్ఞత లేదు. వాళ్ళ జీవితంలో కృతజ్ఞత లేదు. ఇన్నాండ్లు ఇన్నేండ్లు ఒక జనాంగం, ఒక జనరేషన్, ఒక ప్రజానికం ఇన్నేండ్లు మగ్గిపోతూ ఉంటున్నప్పుడు ఎవరూ చేయని సాహసం దేవుడు చేసి, దేవుడే జోక్యం చేసుకొని ఆ ప్రజలను దేవుడు కనానుకు వెళ్ళాలి అని ఎన్నుకొని ఏర్పాటు చేసుకున్న దేవుడు వాళ్ళను నడిపిస్తూ ఉంటే, ఆ కనాను ప్రయాణంలో, ఆ ఆత్మీయ ప్రయాణంలో, ఆ ఆత్మీయమైన యాత్రలో ఎన్నో అద్భుతాలు దేవుడు చేసుకుంటూ వచ్చాడు. వాళ్లకు ఆకలి అన్నప్పుడు దేవుడు వారిని పస్తు పెట్టలేదు, వాళ్ళ వస్త్రాలు మాసిపోలేదు, వాళ్ళ చెప్పులు అరిగిపోలేదు, వాళ్ళు తలకు పెట్టుకున్న నూనె కూడా ఎండిపోలేదు. దేవుడు ఎంత అద్భుతంగా ఆ ప్రజలను అరణ్య ప్రాంతంలో కనాను యాత్రలో దేవుడు ఎంత అద్భుతంగా పోషించాడు అని మన వాక్యంలో చూడగలిగితే, దేవుడు మన్నాతో పోషించాడు. దేవా మాకు ఎప్పుడు మన్నాయేనా అని అనుకుంటూ ఉంటున్నప్పుడు దేవుడు వాళ్ళకు మాంసము కావాలి అని అన్నప్పుడు దేవుడు వాళ్ళకి మాంసము కూడా వారికి దేవుడు ప్రసాదిస్తూ వచ్చాడు. పూరేళ్ళు వాళ్ళ పొలిమేరల ప్రాంతంలో పడే విధంగా, వాళ్ళ గుడారపు యొక్క ఏమండి ముంగిట పడే విధంగా దేవుడు వారికి సహాయం చేస్తూ వచ్చాడు. శాకాహారం, మాంసాహారం, భోజన పానాదులు, నీళ్లు, సౌఖ్యం, కాపుదల, భద్రత, పగలు ఏమండి మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభంగా దేవుడు ఉండి ఆ ప్రజలను అంత అద్భుతంగా కాపాడుతూ దేవుడు నడిపిస్తూ ప్రయాణంలో భద్రపరుస్తూ దేవుడు వారి జీవితంలో సహాయం చేస్తూ వచ్చినప్పుడు ఆ ప్రజలు కలిగింది ఏంటంటే కృతజ్ఞత లేని స్థితి, కృతజ్ఞత లేని జీవితం వారి జీవితంలో వాళ్ళను వెంటాడుతూ ఆ విధంగా వచ్చింది. అందుకే వాక్యం అంటున్న మాట ఏంటంటే, వారిలో అనేక మంది కృతజ్ఞత లేనందున, కృతజ్ఞత భావము కలిగి ఉండనందున వారిలో అనేక మంది అరణ్య ప్రాంతంలో ఆకుల వలె రాలిపోతూ వచ్చారు. ఒక చెట్టు పండిన తర్వాత, ఒక చెట్టు ఆకు రాల్చే కాలం వచ్చిన తర్వాత ఆ చెట్టు ఏ విధంగా ఆకులు పూర్తిగా రాల్చి వేస్తుందో అదే విధంగా కృతజ్ఞత లేని ఒక గొప్ప తరం, ఒక జనాంగం దేవుని సముఖంలో రాలిపోతూ వచ్చారు, రాలిపోతూ వచ్చారు, రాలిపోతూ వచ్చారు. అనగా అర్థం ఏంటంటే, ఒక గొప్ప జనాంగమే దేవుని సన్నిధిలో తప్పు చేస్తూ ఉంటున్నప్పుడు, దేవుని చేత ఎన్నుకోబడిన ప్రజలే దేవుని సముఖంలో తప్పు చేస్తూ ఉంటున్నప్పుడు దేవుడు సహించలేడు, దేవుడు నోర్చుకోలేడు, ఓర్చుకోలేడు, దేవుడు తట్టుకోలేడు. అందుకే వాక్యం అంటున్న మాట ఏంటంటే, అది పాత నిబంధన సంఘం. ఈరోజు మనమందరము ఎవరము అని మనం చూడగలిగితే క్రొత్త నిబంధన సంఘం, క్రొత్త నిబంధన సంఘం. మనం ఈ క్రొత్త నిబంధన సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఏం చేయాలంటే పరలోకానికి వెళ్ళాలి అని సిద్ధపడుతూ ఉంటున్నారు. పరలోకపు ప్రయాణంలో వాళ్ళు ఉన్నారు. దేవుని కొరకు ముందుకు కొనసాగాలి, వెళ్ళాలి అని వాళ్ళు ఉన్నారు. యేసు రక్తంలో విమోచించబడి కడగబడి ఒక వ్యక్తి పరిశుద్ధునిగా పవిత్రునిగా చేయబడ్డాడు, విమోచించబడ్డాడు. ఇన్ని కార్యాలు, అద్భుతాలు క్రొత్త నిబంధన సంఘం దేవుని ద్వారా, ఇన్ని ఆశ్చర్య కార్యాలు దేవుని ద్వారా పొందుకుంది. ఇన్ని ఆశ్చర్య కార్యాలు ఈ క్రొత్త నిబంధన సంఘము దేవుని ద్వారా పొందుకున్నప్పుడు ఈ సంఘం దేవుని కొరకు ఆధ్యాత్మిక జీవిత ప్రయాణాన్ని, పరలోకానికి వెళ్ళే ఈ మార్గంలో ఉన్న క్రీస్తు మార్గంలో ఉన్న క్రీస్తు సంఘం ఈ రోజున దేవుని కొరకు ఏ విధంగా జీవించాలంటే, క్రీస్తు మార్గంలో ఉన్న సంఘం ఈ రోజున క్రీస్తు కొరకు ప్రయాణమై ముందుకు వెలుచు ఉన్నప్పుడు ఈ సంఘం ఏ విధంగా జీవించాలి అని మన వాక్యంలో చూడగలిగితే, నేటి క్రొత్త నిబంధన సంఘం క్రీస్తు కొరకు ఆధ్యాత్మిక ప్రయాణములో కృతజ్ఞత కలిగి సంఘము దేవుని కొరకు జీవించాలి. హల్లెలూయా. కృతజ్ఞత కలిగి సంఘము దేవుని కొరకు జీవించాలి. అప్పుడే దేవుని కొరకు ప్రతి వ్యక్తి కూడా ముందుకు సాగడానికి అవకాశం ఉంది. ఒక వాక్యం చూడండి, ఒక వాక్యం చదువుకుని మనం ముగించుకుందాం. కొలస్సీ పత్రిక 4వ అధ్యాయము 2వ వచన భాగం మనం చదువుకుందాం.
కొలస్సీ 4:2 మన వాక్యాన్ని చూడగలిగితే వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది, ప్రార్థన యందు నిలకడగా ఉండుడి, కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువ కలిగి యుండుడి అని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఇక్కడ ఒక మాట, ఇక్కడ ఒక వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. ఆ మాట ఏంటంటే, ఈరోజు ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న ఆ మాట ఏంటంటే, ఈ యొక్క మాసాంతరపు కొడుకులో దేవుడు నీతో నాతో మాట్లాడే ఈ అద్భుతమైన మాట ఏంటి అని మన వాక్యంలో చూడగలిగితే, ఈ రోజున కృతజ్ఞత కొడుకులో కలిగిన ప్రతి వ్యక్తి కూడా ఈ కృతజ్ఞత కలిగి దేవుని కొరకు జీవించాలని దేవుడు ఈరోజు కోరుకుంటూ ఉంటున్నాడు. ఈరోజు ప్రభు కోరుకుంటూ ఉంటున్నాడు. ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఈ విధంగా జీవించకపోతే, ఈరోజు ఒక వ్యక్తి ఈ కొలస్సీ 4:2 ప్రకారంగా ఒక వ్యక్తి కృతజ్ఞత పట్ల మెలకువ కలిగి జీవించకపోతే, నిజంగా ఈరోజు మనము తప్పిపోయిన వారమే, తప్పు చేస్తున్న వారమే. మన జీవితంలో దేవుడు చేస్తున్న ప్రతి కార్యాన్ని ఈరోజు మనం మర్చిపోతున్న వారమే. ఈరోజు ఒక వ్యక్తి మర్చిపోక, ఒక వ్యక్తి దేవుని కార్యాలు ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకొని తన మనసులో, తలంపుల్లో, ఆలోచనలో, గుండు లోతులలో కూడా ఈరోజు దేవుని ఆలోచనలు కదలాలి, మెదలాలి. దేవుని ఉద్దేశాలు కదలాలి, మెదలాలి. నీ జీవితంలో చిన్న మేలు మొదలుకొని పెద్ద మేలు వరకు కూడా, చిన్న అద్భుతం మొదలుకొని పెద్ద అద్భుతం వరకు కూడా ఈరోజు నీ జీవితంలో గుండు లోతుల్లో దేవుని కార్యాలు మెదలాలి. ఈరోజు మెదలాలి, ఈరోజు కదలాలి. ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఈ విధంగా జీవించగలిగితే నిజంగా మన జీవితాలు దేవుని కొరకు ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. అందుకనే ఈ కొలస్సీ 4:2 వాక్యం అంటున్న మాట ఏంటంటే, కృతజ్ఞత గలవారై దాని యందు మీరు మెలకువగా ఉండుడి. అనగా ఒక వ్యక్తి కృతజ్ఞత పట్ల మెలకువ కలిగిన జీవితం ఉండాలి అని భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మేలుకొలుపు కలిగి ఉండాలి అని భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మనము మేలుకొని ఉండాలి అని రోజు దైవలేఖనం ఈరోజు మనతో ఆ విధంగా మాట్లాడుతూ ఉంది. అనగా అర్థం ఏంటంటే, మన జీవితంలో దేవుడు చేసిన మేలులు ఏవి ఎప్పటికీ, ఇప్పుడు మరెప్పుడు మరెప్పటికీ కూడా మర్చిపోకుండా ఒక వ్యక్తి దేవుని సముఖంలో కృతజ్ఞత పట్ల మెలకువ కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మన జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు దేవుడు చిన్న మేలు చేసి ఉంటాడు. స్వస్థతో, అద్భుతాలు, ఆశ్చర్యాలు, ఉద్యోగంలోనో, వ్యాపారంలోనో, కార్యాల్లోనో, కార్యక్రమాలలోనో ఏదో ఒక అద్భుతాన్ని మనము దేవుని ద్వారా పొందుకుంటాం. ఆ పొందుకున్న వ్యక్తి అద్భుతము దేవుని ద్వారా పొందుకున్న తర్వాత ఆ వ్యక్తి మర్చిపోకూడదు, మర్చిపోకూడదు. దేవుడు చేసిన మేలు ఎప్పుడు కూడా ఈ గుండెల్లో మెదలాలి, ఈ గుండెలో మెదలాలి. ఈ మనసులో దేవుడు చేసిన మేలు ఎప్పుడు కూడా మెదలాలి, కదలాలి. మన కళ్ళ ముందు ఈ మేలు ఎప్పుడు కూడా కనిపిస్తూనే ఉండాలి. దావీదు తన జీవితంలో అదే పని చేశాడు. దేవా, నన్ను ఇంతగా మీరు హెచ్చించారు ప్రభా, నేను ఎంతటి వాడిని, ఏపాటి వాడిని ప్రభా నేను.
ఆ గొర్రెల దొడ్డులో, గొర్రెల మందలో గొర్రెలు కాచుకున్న వ్యక్తిని నేను. నన్ను మీరు తీసుకుని వచ్చి సింహాసనాన్ని మీరు ఎక్కించి రాజుదండం పట్టుకునే విధంగా చేస్తారు, రాజ్య పరిపాలన చేసే విధంగా చేస్తారు. మీరెంత గొప్ప దేవుడు ప్రభా మీరు అని చెప్పి దావీదు ఆ మేలును జ్ఞాపకం చేసుకొని ఆయన అంటున్న మాట ఏంటంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని కూడా మర్చిపోకు. అంటే దావీదుకు ఎంత మెలకు ఉందో కృతజ్ఞత పట్ల ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. కృతజ్ఞత పట్ల దావీదుకు ఎంత వివేచన, ఎంత మెలకు ఉందో, ఎంత జ్ఞానం ఉందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు అదే మనసు ఈ యొక్క కృతజ్ఞత కూడుకులో మనము కృతజ్ఞత కలిగి ఉన్న వ్యక్తులుగా ఉంటే నిజంగా మనందరినీ చూసిన ఆ ప్రభు చాలా సంతోషించి ఆనందిస్తాడు. ఆయన నా బిడ్డకు మరొక మేలు చేయాలి, మరొక ఆశీర్వాదాన్ని ఇవ్వాలి, మరొక దీవెన ఇవ్వాలి అని చెప్పి నీ విషయంలో కృతజ్ఞత భావము కలిగి ఉంటే నీ విషయంలో దేవుడు మరొక మేలు చేయటానికి దేవుడు ఎప్పుడు కూడా ఆయన ముందంజి వేస్తూ ఉంటాడు, ముందుకు వస్తూ ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. అద్భుతాలు జరగాలంటే, అద్భుతాలు చూడాలంటే, ఆశ్చర్యకార్యాలు జరగాలంటే, మన జీవితంలో పదే పదే దేవుడు మన పట్ల మేలులు చేయాలంటే ఈరోజు ఒక వ్యక్తి కృతజ్ఞత కలిగి తప్పనిసరిగా జీవించాలి. దాని పట్ల కొలస్సీ 4:2 ప్రకారంగా మెలకువ కలిగి ఉండాలి. ఆ విధంగా సాగిపోదాం. అందరం కళ్ళు మూసుకుందాం. మన జీవితంలో ఈ మాటలు ఫలించే విధంగా ప్రభు సముఖంలో ప్రార్థన చేద్దాం.